అందరికీ నమస్కారం. టీడీపీ నేతని కత్తితో నరికి హత్య, తీవ్ర కోపంలో చంద్రబాబు. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క update మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ అయ్యే అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, తెలిపిన వివరాల మేరకు హిదాయత్పట్నంలోని ఇందిరానగర్లో అతని స్థలంలో బోరుబావి వేసుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న ప్రత్యర్థులు ఒక్కసారిగా కత్తితో పొడవడానికి ప్రయత్నం చేశారు. ఈ సమయంలో ఆయన కుడి చెయ్యి అడ్డు పెట్టడంతో తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే పొట్టలోకి పొడిచారు. దీంతో హిదాయత్ పెద్దగా అరవడంతో నిందితులు అక్కడి నుంచి పారిపోయారు. దాడిలో గాయపడిన హిదాయత్ను స్థానికులతో కలిసి కుటుంబ సభ్యులు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొని వచ్చారు. అయితే ఈ సంఘటనపై హిదాయత్ అతని తమ్ముడు మాట్లాడుతూ గత కొన్నేళ్లుగా మున్సిపల్ వారికి తమకు భూ వివాదం ఉందన్నారు. ఈ విషయంపై షాజహాన్, సుహేజ్ తదితరులు ప్రతిసారి జోక్యం చేసుకుంటున్నారు. ఇదే విషయంలో తమపై పోలీసులు అడ్డుపెట్టుకుని అక్రమ కేసులు సైతం బనాయించారు. గత వారం నుంచి చంపుతామంటూ బెదిరింపులకు గురి చేస్తున్నారన్నారు. బెదిరింపులు తాళలేక శనివారం మధ్యాహ్నం 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి వెళ్ళినట్లు తెలిపారు. సీఏ అందుబాటులో లేకపోవడంతో సాయంత్రం వచ్చి ఫిర్యాదు చేద్దామని వెనక్కి వచ్చేశామన్నారు. ఈ విషయం తెలుసుకున్న షాజహాన్, సుహేబ్, వసీం, ఫయాజ్, సిద్దిక్లు కత్తితో దాడి చేశారన్నారు. పట్నంలోని కోట ప్రాంతంలో నివాసం ఉంటున్న టీడీపీ మైనార్టీ నియోజకవర్గ అధ్యక్షులు ఎండిఎస్ హిదాయత్పై శనివారం సాయంత్రం కొందరు వ్యక్తులు కత్తితో దాడి చేసిన ఘటన చోటు చేసుకుంది. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.